హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. ఆడ మగ, ఆడ మగ అని అనగానే మనసులో కలిగే భావన శారీరక సుఖమే అనుకుంటారు. ఎప్పుడు శారీరక స్పర్శ కోసం పరితపించదు స్త్రీ. వారిద్దరి మధ్య శారీరకంగా అవ్వాల్సింది అయిపోయినాక కూడా స్త్రీ తన దగ్గరికి లాక్కొని నన్ను అమితంగా ప్రేమించేవాడు ఒకడున్నాడని గుర్తిస్తుంది. కానీ ఈ ప్రేమ చాలామంది మగవాళ్ళు కోల్పోతూ ఉన్నారు. ఒక స్త్రీని గెలవాలంటే శరీరంతో కాదు, మనసుతో గెలవాలి. శారీరక సుఖము కొంతసేపే, అదే మానసిక సుఖం ఎప్పటికీ ఉంటుంది. నీ పేరు వినగానే స్త్రీలో మనసులో ఆనందం కలగాలి, పెదవులపై చిరునవ్వు పూయాలి, శరీరం పులకరించిపోవాలి. అదే నిజమైన ప్రేమ. అది ఎప్పటికీ ఉంటుంది, చిరకాలం. నీవు పోయినా కూడా నిన్ను తలుసుకొని ఆనందపడుతుంది. అది ప్రేమ. Thank you.